హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నా పేరు ప్రసాద్, మాది మిర్యాలగూడ. మేము ఎదురు బొంగులతో చేపలు పడే బుట్టలు తయారు చేస్తాం. మేము అన్ని రకాల చేపలు పడే బుట్టలు తయారు చేస్తాం. మేము ఈరోజు మీకు ఒక సైజు బుట్ట చూపిస్తున్నాను. ఈ సైజు పేరు మోర ఎనిమిది సార్. ఇది ఇందులో కే పావు కేజీ కాడి నుంచి నాలుగు కిలోల సైజు వరకు చేప హ్యాండిల్ చేస్తుంది సార్ ఈ బుట్ట. ఇటు నుంచి వెళ్తుంది సార్. ఇది లోపలికి వెళ్తానికి పోతుంది కానీ బయటికి రాదు. ఇవి అడ్డు అడ్డుగా ఉంటుంది. ఇదేమో ఓపెన్ సార్. ఇది చేప తీసుకుండే ఏరియా. ఇది ఇట్లా పెడతారు సార్. ఇది ఇవి ఎక్కడ వాడతారంటే పొలాల కింద కాలువల్లో, వాగులల్లో, చెరువులల్లో వాడతారు సార్. ఇవి మేము అన్ని రకాల సై సైజు బుట్టలు చేస్తాం సార్. మేము అన్ని రకాల చేపలు పడే బుట్టలు మా దగ్గర లభిస్తాయి. రొయ్యలు పడే బుట్టలు, మలుగు పాములు పడే బుట్టలు, చిన్న చేప పరి చిన్న చేప కాడి నుంచి పది కిలోల సైజు వరకు పడే బుట్టలు మా దగ్గర ఉంటాయి. ఎక్కడికైనా transport చేస్తాం మేము ఈ బుట్టలు. మీరు ఫోన్ చేసి ఫోన్లోనే ఆర్డర్ చెప్పొచ్చు. ఎదురు బొంగులు బుట్టలు సార్ ఇవి మొత్తం ఇలా చేస్తారు.